ఇక జాతీయంగా, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రాంతం పుట్టపర్తి. సత్యసాయి జిల్లా కేంద్రంగా ఉన్న పుట్టపర్తి నుంచి ప్రస్తుతం దుద్దకుంట శ్రీధర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డిపై ముప్పై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పుట్టపర్తిలో ప్రధానంగా బీసీ, ఎస్సీ ఓటర్లు అధికంగా ఉంటారు. కానీ ఎన్నికల్లో మాత్రం రెడ్డి సామాజిక వర్గమే పోటీ చేస్తుంటుంది. పుట్టపర్తి జిల్లా కేంద్రం కావడమే వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధిగా చెప్పొచ్చు. అయితే కొత్త కలెక్టరేట్లు పూర్తి కాకపోవడం, కార్యాలయాల భవనాలను కూడా అందించలేకపోవడం మైనస్ గా చెప్పొచ్చు. ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేకపోవడం, కేడర్ కూడా అసంతృప్తితో ఉండడం ప్రతికూలంగా ఉంది. ఎమ్మెల్యేపై అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి టీడీపీ అభ్యర్థి పల్లె రఘునాథరెడ్డి యాక్టివ్గా ఉన్నారు. పైగా ఆయనకు క్లీన్ ఇమేజ్ ఉంది. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండటం, సాయం చేయడం వంటివి పల్లెకు ప్లస్ పాయింట్స్ గా చెప్పొచ్చు. ఈసారి పుట్టపర్తిలో టీడీపీకి పట్టం కడతామని స్థానికులు కూడా చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.